విరూపాక్షికి గీత గురించి నిజం తెలిసి అక్కడ ఉన్న గీతని పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. అమ్మ గీత, గీత ఇలా రా అమ్మ అని చెప్పి విరూపాక్షి గీత పట్టుకొని ముందుకు తీసుకుని వచ్చి తన రెండు చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. నన్ను దయచేసి క్షమించమ్మా, నేను నీ విషయంలో తప్పే చేశాను, నన్ను క్షమించు అంటూ విరూపాక్షి గీతని బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసి గీత ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక గీత అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. విరూపాక్షి అయితే నన్ను క్షమించమ్మా, నేను నీ విషయంలో చేయకూడని తప్పు చేశాను, ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యను అంటూ విరూపాక్షి తన చేతులు పట్టుకొని బ్రతిమలాడుతున్నట్టుగా నటిస్తూ తన చేతుల్ని ఒక్కసారిగా విసిరేస్తుంది. ఏంటి ఇలా బ్రతిమలాడుతానని అనుకున్నావా అని చెప్పి విరూపాక్షి అంటుంది. అది వినగానే జాగృతి, గీత, జ అక్కడే ఉన్న అఖిల్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆహాహాహా, ఏంటి నేను నిన్ను బ్రతిమలాడుతాను అనుకున్నావా? నువ్వు గీతవే అయ్యుండి పరిమళలా ఉండి మమ్మల్ని మోసం చేసి నమ్మించి ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా ఇక్కడ నిలబడి ఉంటావా? నిన్ను ఊరికే వదిలిపెట్టనే, నిన్ను చంపేస్తాను అంటూ విరూపాక్షి గీతతో అంటుంది. ఆ మాట వినగానే గీత, అఖిల్, జాగృతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న విరూపాక్షి అయితే నీ నాటకాలు ఎవరి దగ్గర ఆడుతావే, నా దగ్గర ఆడుతావా? నా దగ్గర నాటకాలు ఆడితే ఏం జరుగుతుందో తెలుసా నీకు అంటూ విరూపాక్షి తన చేతిలో రివాల్వర్ తీసి గీత వైపు గురిపెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న గీత అయితే ఏం చేస్తున్నారు అమ్మమ్మ గారు, ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న జాగృతి అయితే అత్తయ్య అత్తయ్య వద్దు అత్తయ్య అత్తయ్య వద్దు అని జాగృతి బ్రతిమలాడుతుంది. ఇక విరూపాక్షి అయితే గీతను చంపేయడానికి అలా దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అఖిల్ అయితే గ్రానీ ఏం చేస్తున్నా గ్రానీ, ప్లీజ్ గ్రానీ వదిలే గ్రానీ అని చెప్పి అంటాడు. దాంతో విరూపాక్షి నువ్వు ఆ ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టరా, పెట్టకపోతే నీ ప్రాణానికి ప్రాణమైన నీ ప్రాణమైన గీతని చంపేస్తాను, చెప్ పెట్టు ఆ ఆస్తి పేపర్లు తీసుకొని మర్యాదగా సంతకం పెడతావా, గీత గుండెల్లో బుల్లెట్ దించమంటావా అంటూ విరూపాక్షి బ్రతి వాళ్ళని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అది చూసి అఖిల్ అయితే పెడతాను గ్రానీ, సంతకం పెట్టేస్తాను, దయచేసి గీతను వదిలేయ్ అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న విరూపాక్షి అయితే ఆ గీత వైపు రివాల్వర్ని గురిపెడుతుంది. ఇక అఖిల్ అయితే సంతకం పెట్టడానికి ఇలా పెన్ను పేపర్ తీస్తాడు. ఇక అఖిల్ సంతకం పెడుతూ ఉంటే ఇంతలో గీత విరూపాక్షి చేతిలో ఉన్న తుపాకీని లాక్కోవాలని అనుకుంటుంది. ఇక అఖిల్ ఆస్తిపత్రాల మీద సంతకం పెట్టేస్తాడా?